ఈరోజు తాండూరు పట్టణంలో ఉన్నటువంటి నారాయణ గ్రూప్ ఆఫ్ స్కూల్ ఆధ్వర్యంలో నడుపు పడుతున్నటువంటి దగ్గర ఉన్నటువంటి నారాయణ స్కూల్కు అనుమతులు లేకుండా కూడా గత రెండు మూడు సంవత్సరాల నుంచి యథేచ్ఛగా హయ్యర్ ఎడ్యుకేషన్ నడుపుతున్నటువంటి పరిస్థితి మనకు క్లియర్గా కనబడుతూ ఉన్నది మరి స్థానికంగా ఉన్నటువంటి డిఓ గారు కానీ ఎంఈఓ గారు కానీ ఉన్నత విద్యాధికారులు కానీ ఈ విషయం తెలిసి కూడా ఏ విధంగా హయ్యర్ ఎడ్యుకేషను ఎయిత్ నైన్త్ టెన్త్ కు పర్మిషన్ ఇచ్చారు అని నేను పీడిఎస్ఈ విద్యార్థి సంఘంగా ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాను అంటే మీకు తెలిసి కూడా ఏ విధంగా నడపడానికి పర్మిషన్ ఇచ్చారు పర్మిషన్ లేదని ఈరోజు మీడియాలో వచ్చేంత వరకు మీరు స్పందించడం లేదంటే మరి వికారాబాద్ జిల్లా వ్యాప్తంగా విద్యా వ్యవస్థ ఎంత అద్భుతంగా కొనసాగుతుందో మనకు అర్థమవుతున్న పరిస్థితి మనకు కనబడుతూ ఉన్నది ఈ నారాయణ గ్రూప్ ఆఫ్ స్కూల్ వాళ్ళు తమ యొక్క ఫీజుల దోపిడి కోసం ఫీజుల కోసం విద్యార్థుల దగ్గర ఏకంగా యాభై నుంచి అరవై డెబ్బై వేల రూపాయల వరకు కసూలు చేసినటువంటి విధానానికి కూడా ఆ విషయాలను కూడా మేము గతంలో ఎన్నో సార్లు జిల్లా విద్యాధికారులకు స్థానిక విద్యాధికారులకు దృష్టికి తీసుకొచ్చా కానీ అప్పుడు ఏదో మామూలుగా స్పందించినటువంటి పరిస్థితి మనకు కనబడుతూ ఉన్నది అంటే మీకు ఈ నారాయణ గ్రూప్ ఆఫ్ స్కూల్ పైన మీకు ఎందుకు ఇంత ప్రేమ మీరు అసలు ఈ స్కూల్ని ఎందుకు సీజ్ చేయలేరు ఈ రోజు వరకు విద్యార్థులను తల్లిదండ్రులను ఏ విధంగా మోసం చేస్తూ ఉన్నారు మీరు అని ఈరోజు నేను ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ స్టూడెంట్ యూనియన్ తరపు నుంచి ప్రశ్నించడం జరుగుతూ ఉన్నది అయ్యా జిల్లా కలెక్టర్ గారు అలాగే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వెంటనే మీరు ఈ యొక్క నారాయణ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ యొక్క ఫీజుల దంద అలాగే ఈ మోసపూరితమైనటువంటి ప్రకటనలతో మీరు చూడవచ్చు నా వెనుక ఉన్నటువంటి బ్యానర్ లో ఈ అకాడమిక్ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అడ్మిషన్లు ప్రారంభమైనట్టు బ్యానర్ వేశారు అసలు ఈ అకాడమిక్ ఇయర్ ఎందుకు కాలేదు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు మరి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అడ్మిషన్ ఎలా ప్రారంభిస్తారని నేను ఈ నేను రోజు ప్రశ్నిస్తూ ఉన్నారు దీని ఖచ్చితంగా మేము హ్యూమన్ రైట్స్ లో ఖచ్చితంగా త్వరలో ఈ వ్యవస్థ పైన ఇలాంటి స్కూల్ పైన ఖచ్చితంగా కంప్లైంట్ చేస్తాం అవసరమైతే కోర్టులో దీన్ని మేము అపీల్ దాఖలు చేస్తాం ఖచ్చితంగా మేము రేపు ఎల్లుళ్ళు ఒకవేళ విద్యాధికారులు స్పందించి ఈ స్కూల్ సీజ్ చేయలేరంటే నెక్స్ట్ ఎక్కడ మీకు అసలు ఈ నారాయణ గ్రూప్ ఆఫ్ స్కూల్ ని పర్మిషన్ లేకుండా మొత్తానికి మీరు సీజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది అని ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తూ ఒకవేళ ఉన్నతాధికారులు స్పందించలేరంటే మేము మండే రోజు ఖచ్చితంగా స్కూల్ ముందే బయట ఇస్తాం దీక్ష కొనుక్కుంటాం ఖచ్చితంగా స్కూల్ చేసేంత వరకు మేము ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ స్టూడెంట్ సంఘంగా ఖచ్చితంగా వెనుకడుగు వేసేద లేదు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలకు సిద్ధమవుతాం జిల్లా వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలకు మేము సిద్ధమవుతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం